పదహారేళ్ల క్రితం ఏర్పడిన Palamuru University నూతన విద్యార్థులకు సమస్యలతో స్వాగతం పలుకుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి తిష్టవేసిన సమస్యలపై విద్యార్థులు పలు విధాలుగా నిరసనలు తెలిపినా పట్టించుకోకుండా తాత్కాలిక చర్యలు చేపట్టారు. ముఖ్యంగా విద్యార్థి హాస్టల్స్లో అనేక సమస్యలున్నాయి. కిటికీలకు, బాత్రూంలకు తలుపులు లేకపోవడంతో దోమలు, విషపురుగులు లోపలికి వస్తున్నాయి. నలుగురు ఉండాల్సిన వసతి గృహంలోని గదుల్లో ఏడుగురు ఉంటున్నారు. భోజనశాలలోనూ సరైన వసతులు లేవు. Palamuru University లోపాలపై మా ప్రతినిధి వెంకటేష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతోటి యూనివర్సిటీ విద్యార్థులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, మీ యూనివర్సిటీలో అసలు ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి?
సార్, యూనివర్సిటీలో అంటే ఇంకా మనకి చాలా కోర్సెస్, టెక్నికల్ కోర్సెస్ కావాలి. ఇంకా లా, ఇంజనీరింగ్ సంబంధించిన బిల్డింగ్స్ కావాలి. ఇంకా లైబ్రరీలో చాలా బుక్స్ అయితే కొరత ఉంది సార్. చాలామంది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, అకాడమిక్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏ ఏ బుక్స్ కావాలో అవన్నీ కూడా లైబ్రరీలో ఉంటే తద్వారా విద్యార్థులు మంచిగా చదువుకోగలరు.
ముఖ్యంగా అంటే ఇక్కడ హాస్టల్ సమస్యలు కూడా బాగా ఉన్నట్టున్నాయి. హాస్టల్లో బాత్రూమ్స్ లేకపోవడం, లైట్స్ ఇవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ బాగున్నట్టున్నాయి. ఏమేమి ఉన్నాయి అసలు?
అవును సార్, హాస్టల్స్లో ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్లో చూసుకుంటే ఒక్కొక్క రూమ్లో దాదాపుగా ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఉంటున్న పరిస్థితి ఉంది. సో బాయ్స్ యొక్క హాస్టల్స్లో కూడా చాలా ఎక్కువ మంది ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇంకా బాత్రూమ్స్, ముఖ్యంగా బాత్రూమ్స్ చాలా అన్క్లీన్గా ఉన్నాయి సార్, తక్కువగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ బాత్రూమ్స్ అయితే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి హాస్టల్స్లో, సో ఎక్కువ బాత్రూమ్స్ అయితే వాళ్ళు వాళ్ళ యొక్క టైంను సేవ్ చేసుకోగలుగుతారు. ఇంకా హాస్టల్స్లో కొంత కిటికీలకి ఆ జాలీలు అవి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది రైనీ సీజన్ కాబట్టి దోమలు అవి వచ్చే పరిస్థితి ఉంది. కొంత ఇంకా అక్కడక్కడ పందులు మనం చూస్తూ ఉన్నాం. సో వీటన్నిటిని కూడా రాకుండా ఒక సరైన పద్ధతిలో హాస్టల్స్ నిర్వహిస్తే బాగుంటుందని ఆలోచన సార్.
అంటే కాంపిటేటివ్కి ప్రిపేర్ కావాలంటే కాంపిటేటివ్ ప్రిపేర్ కాకుండా ఓన్లీ కాలేజీకి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. అంటే బయట వేరే కాంపిటేటివ్కు ప్రిపేర్ కావాలన్నా అలాంటి బుక్స్ దొరకట్లేదు. అంటే వేరే బయట నుంచి తెచ్చుకొని లైబ్రరీ కాకుండా ఇన్ని హాస్టల్లో ఉండి ప్రిపేర్ కావాల్సి వస్తుంది. కాంపిటేటివ్కి సరిపోయిన బుక్స్ ఉంటే ఆడికి పోయిన తర్వాత లైబ్రరీలో చదువుకోవచ్చు అని అనిపిస్తుంది.
అయితే హాస్టల్లో ఒక అంటే రూమ్స్ తక్కువ ఉండడంతో ఒక్కొక్క రూమ్లో ఏడు మంది ఏడు మంది మంది అట్లా
అంటే రూమ్స్ కూడా చాలా తక్కువనే ఉన్నాయి. ఇప్పుడు మేము మొన్ననే వచ్చినాం ఫస్ట్ ఇయర్. ఇప్పుడు అంటే ఒకటే రూమ్లో సెవెన్ మెంబర్స్ ఉంటున్నాం. అంటే త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఒక రూమ్లో ఉంటే ఈజీగా చదువుకోవడానికి కూడా డిస్టర్బ్ లేకుండా ఉంటుంది. కానీ ఒకటే రూమ్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు, రూమ్లు కూడా తక్కువ ఉన్నాయి.
ఇంకా అంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఇంకా ఏమేమి సమస్యలు మీరు మీ యూనివర్సిటీ వీసీకి కానీ ఎవరికైనా తెలపాలనుకుంటే ఏ ప్రధానంగా ఏం సమస్య చెప్పగలరు మీరు?
అంటే నార్మల్గా ఏం లేవు. రూమ్స్ అయితే హాస్టల్లో ఫ్రీగా ఉంటే చదువుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. లైబ్రరీలో కావాల్సిన కాంపిటేటివ్కి సంబంధించిన బుక్స్ ఉండాలి, అంతే, అంతకుమించి.
మీరు చెప్పండి, అసలు యూనివర్సిటీలో మీరు ఏం చదువుతారు?
M A Telugu first year.
ఏముంటుంది మీ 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 ఎంఏ తెలుగులో అంటే లెక్చరర్స్ కొరత, ప్రొఫెసర్స్ కొరత అట్లాంటివి ఏమైనా ఉందా?
లెక్చరర్స్ అన్నారు ఉన్నారు సార్, కాకపోతే మాకు క్లాస్ రూమ్స్ ఒకటే లేవు.
క్లాస్ రూమ్స్ ఒకటి అయితే మాకు ఫుల్ఫిల్ అయినట్లు.
ఇప్పుడు యూనివర్సిటీకి వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దీని నుంచి అంటే కొత్త కోర్సెస్, బిల్డింగ్స్ అవన్నీ కావాలి. అయితే ఈ దీని మీద మీరు ఏం చెప్తారు?
అవును సార్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వంద కోట్లను కనుక మనము మంచిగా సద్వినియోగం చేసుకోగలిగితే చాలా బిల్డింగ్స్ వస్తాయి, చాలా కోర్సెస్ వస్తాయి. ఇంకా మరమ్మతుల్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ను కూడా కట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆ వంద కోట్లను మనము మంచిగా సద్వినియోగం చేసుకోగలిగితే ఇక్కడ చదువుతున్న ఈ ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా సో వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏమనుకుంటున్నారో అవి వాళ్ళు చేరుకునే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే, ఇది యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థులు వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా తెలియజేస్తున్నారు. అయితే త్వరలోనే ఈ సమస్యలన్నీ కూడా అన్నింటినీ కూడా ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అయితే యాజమాన్యం కానీ అట్లాగే ప్రభుత్వం కానీ ఒక చిత్తశుద్ధితో ఈ సమస్యలందరినీ త్వరలో పరిష్కరించి విద్యార్థులకు భవిష్యత్తును అందించే విధంగా హాస్టల్స్ కానీ, ఇటు యూనివర్సిటీని కానీ, కాలేజీ క్లాస్ రూమ్స్ కానీ అట్లా అన్నింటినీ కూడా సిద్ధంగా చేసి ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్ కూడా అన్నిటి సిద్ధంగా చేసి విద్యార్థులు చదువుకునే విధంగా, మంచిగా చదువుకునే విధంగా రూపుదిద్దవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. Palamuru University నుంచి కెమెరామ్యాన్ కిరణ్తో వెంకటేష్, మహబూబ్ నగర్.